Sir twenty forty sir twenty forty sir twenty forty sir ladies పక్కన seat sir twenty forty twenty forty ఏంటి సార్?
రెండు టికెట్లు.
Twenty forty twenty forty twenty forty twenty forty sir twenty forty twenty.
అవినీతిని అంతం చేయాలని తీసిన ఠాగూర్ సినిమా టికెట్లు బ్లాకులో అమ్ముతావా? నీలాంటి వాళ్ళ వల్లేరా రోడ్డు మీద గుంతలు పూడట్లేదు. నీలాంటి వాళ్ళ వల్లేరా రైతులకు కరెంటు కోత, వాళ్ళ కుటుంబాల్లో కరుపు కోత. నీలాంటి వాళ్ళ వల్లేరా హాస్టల్లో అనాథలకు అన్నం అందట్లేదు.
నేను బ్లాక్లో టికెట్లు అమ్మడం వల్లే ఇన్ని నష్టాలు జరుగుతున్నాయా?
అవునరా, మన రాష్ట్రంలో మొత్తం థియేటర్ల సంఖ్య రెండు వేల ఆరు వందల పద్నాలుగు. అందులో ఏసీలు ఎనిమిది వందల ఎనభై ఆరు, నాన్ ఏసీలు పదిహేడు వందల ముప్పై రెండు. వీటిలో డిటిఎస్లు పన్నెండు వందల యాభై ఆరు, మోనోలు పదమూడు వందల ముప్పై రెండు. మన రాష్ట్రంలో మొత్తం జనాభా ఏడు కోట్ల యాభై ఏడు లక్షల ఇరవై ఏడు వేల ఐదు వందల నలభై ఒకటి. అందులో సినిమాకి వెళ్లే వాళ్ళ సంఖ్య ఐదు కోట్ల ముప్పై ఆరు లక్షల నలభై ఏడు వేల ఆరు వందల ముప్పై ఆరు. ప్రతి సంవత్సరం సినిమా చూడటం వల్ల ప్రభుత్వానికి వచ్చే ఆదాయం ఇరవై ఎనిమిది కోట్ల తొంభై మూడు లక్షల నలభై ఏడు వేల ఆరు వందల తొంభై ఆరు. బ్లాకులో టికెట్ల అమ్మటం వల్ల ప్రభుత్వానికి పోయే ఆదాయం ఎనిమిది కోట్ల తొంభై మూడు లక్షల నలభై ఏడు వేల ఏడు వందల డెబ్బై రెండు. ఈ డబ్బంతా సక్రమంగా ప్రభుత్వానికి చేరితే దాంతో రోడ్లు వేయించవచ్చు, ఇరవై మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేయించవచ్చు, ఆరు వందల నలభై ఆరు హాస్టల్స్కు అన్నం పెట్టవచ్చు. చాలా ఇంకేమైనా కావాలా?
సార్, జీవితంలో బఠానీలైనా అమ్ముకుంటాను కానీ బ్లాక్లో టికెట్లు మాత్రం అమ్మను సార్, క్షమించండి సార్.
తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క మాట క్షమించడం.
అయితే సారీ.
ఏమండి ఏమండి
సార్ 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 మీరు ఇక్కడ ఉన్నారా?
గెటప్ ఎలా ఉందిరా? అఫ్ కోర్స్ ఈ గెటప్ చిరంజీవి కంటే నాకే బాగుంది కదా.
మెల్లిగానండి. ఈ ముక్క చిరు ఫ్యాన్స్ విన్నారంటే మీ కళ్ళు తీసి ఐ బ్యాంక్కి, బ్లడ్ తీసి బ్లడ్ బ్యాంక్కి డొనేట్ చేస్తారు.
అది సరే సార్, ఇంతకీ బాక్స్ ఏది?
లంచ్ టైంకి పంపిస్తారండి మా ఆవిడ.
వాడు అడిగేది మీ భోజనం బాక్స్ గురించి కాదు, ఠాగూర్ ఫిలిం బాక్స్ గురించి.
నువ్వు తేలేదంట్రా?
డిస్ట్రిబ్యూషన్ ఆఫీస్ నుంచి ఎప్పుడు మీరే కానీ తెస్తారు.
ఇప్పుడు వేలు కొరకు సుఖం ఏంటండి, టికెట్లు అమ్మేసాం, జనం దోలు తీర్చేస్తారు.
అరే నువ్వు చూసిరా.
యథావతి గెటప్పుల మీద ఉండే ఇంట్రెస్ట్ ఫిలిం బాక్స్ మీద ఉండదు.
ఏమండోయ్,
ఏంటి టికెట్లు ఇచ్చే ముందు బుకింగ్ తెరిచాక పని పట్టలేదు.
బుకింగ్ ఎప్పుడు తెరుస్తారండి? అదే టికెట్లు ఎప్పుడు ఇస్తారని.
ఈ మేనేజర్ అవతారం ఎక్కడ తెచ్చాడు?
జయ కృష్ణ ముకుంద మురారి.
ఊదింది చాలు కానీ జనం అంతా వింతగా మిమ్మల్ని చూస్తున్నారు అన్నాడండి.
నెట్టబాకరా, కిరీటం కింద పడిద్దే.
అసలు ఈ అవతారం ఏంటండి బాబు?
కృష్ణావతారం. పరిత్రాణాయ సాధూనాం.
అబ్బా,
అరే కృష్ణుడంటే అంతా ఎన్టీఆర్ అంటారు కానీ ఈ కృష్ణుడి గెటప్లో నేను ఎలా ఉన్నానురా?
నీ కృష్ణుడిలో ఉన్నావు. అయినా కృష్ణుడికి మీసాలేటండి చండాలంగా.
వెరైటీగా ఉంటుందని ఉంచేశాను.
మీరు మనిషే వెరైటీలేండి. ప్రపంచంలో ఏ థియేటర్ మేనేజర్కి లేని మేనరిజం మీకు ఉంది. అయినా హాలు ఏ సినిమా ఆడితే ఆ గెటప్ వేసి తిరుగుతారేటండి? చూసిన జనం అంతా మిమ్మల్ని పిచ్చోడు అనుకుంటున్నారు.
పిచ్చి జనం. రే, ఒక్క మాట అడుగుతా నిజం చెప్పు.
నేను ఎప్పుడు అదే చెప్తాను.
ఖైదీ సినిమా హీరో ఎవరు?
చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ.
అన్నమయ్య, లక్ష్మీ నరసింహ, కాదురా, అవన్నీ నేను వేయవలసిన వేషాలు. వెండి తెర మీద వెలిగిపోవాలని ఎంతో ఉత్సాహంతో ఎర్రబస్సు ఎక్కొచ్చాను. కానీ తొక్కేశారా, తొక్కేశారు.
ఏంటి బస్సులోనా?
కాదు, ఇండస్ట్రీలో. ఎప్పటికైనా వాళ్లకు పోటీ వస్తానని నన్ను తొక్కేశారా. అయినా ఈ తప్పంతటికి కారణం ఆయనే లేరా?
ఆయన ఎవరండి బాబు?
మా బాబు.
మిమ్మల్ని పుట్టించడమే తప్పంటారా?
అది కాదురా, ఆయనే కనుక ఆ రోజుల్లో సినిమాలో హీరో అయి ఉంటే నేను ఈ పాటికి అందరి చేత బాబు బాబు అని పిలిపించుకోకపోయేవాడినా? తెర మీద వేయవలసిన వేషాలు బయట వేసేవాడిని.
అయినా నాకు తెలియక అడుగుతాను, మీకు ఈ మేనేజర్ పోస్ట్ ఎవడిచ్చాడండి?
ఈ థియేటర్ ఓనర్ దుబాయ్ లో సెటిల్ అవుతూ నమ్మకంగా ఉంటానని నన్ను మేనేజర్ చేశాడు. ఎక్కడో ఉండి చప్పట్లు కొట్టించుకోవాల్సిన నేను ఇక్కడ
కొట్టించుకోవడం అంటే గుర్తుకొచ్చింది, ఇప్పుడు మనం టికెట్ లేయటం లేట్ అయితే జనం మనల్ని కొట్టిలా ఉన్నారు.
ఓహో,
అదేంటండి, ముందు బ్లూ ఫిల్మ్ లాగా వెనకాల ఆర్ట్ ఫిల్మ్ లాగా ఈ రంగు ఏంటి?
తెచ్చిన రంగు ముందుకే సరిపోయిందిరా.
అబ్బా, పుట్టుమచ్చ కూడా ఉంది.
అవును, ఎన్టీఆర్ కూడా కరెక్ట్ గా ఇక్కడే ఉంటుంది కదా.
మీది ఇంకా పెద్దదిలేండి.
సరిగా ఇది విను,
అబ్బా, మూల శంకారావంలా ఉంది.
ఎలా ఉందిరా నా శంఖారావం? నా గెటప్ బాగుందని నీకు జలసి.
అబ్బో, మామూలు జలసి కాదు, లాలా జలసి. టికెట్ల సంగతి ఏం చేసి?
ఎయ్యిరా సోత్తవేరా, ఎయ్యిరా సోత్తవేరా, ఎయ్.
ఇదిగో మంగ, నీ వయసు ఎంతే?
ఓ ఇరవై వేసుకో. ఏ
వయసు ఇరవై అంటున్నావు, నాలుగు షోలకే నడుము చేసుకుంటున్నావు, పూర్తిగా వంగి దొడలేకపోతున్నావు, ఏంటిది?
నా నొంగులకు పొడబెట్టి ఇప్పుడు చూడు. ఎయ్యిరా సొత్తవేరా, ఎయ్యిరా సొత్తవేరా, ఎయ్యిరా సొత్తవేరా.
ఇది కంఫర్టబుల్గా ఉంది.
అరే బుజ్జిగా, ఇక్కడే చేస్తున్నావురా?
సినిమా చూస్తున్నాను.
ఏ నేను ప్రొజెక్ట్ ఆన్ చేయకుండానే.
దీనికి ప్రొజెక్టర్ ఎక్కర్లేదు, దొంగన్న మంగుంటే చాలు.
ఏటే?
నువ్వు కానీ ఏంట్రా?
రైట్ రైట్ రైట్. అమ్మోరు పూనకం అప్పుడే మర్చిపోయావా?
లేదు,
దాంతో పెట్టుకోకు, నీతో పనుందిరా. ఇదిగో ఈ దండలు కూడా నువ్వే కట్టు.
ఈ సాయి కడతాడు,
నాకు తెలియాలి, తెలియాలి.
మళ్ళీ ఎక్కడ కాలేదండి?
అక్కడే ఉంటది.
పదిహేను వందల గజాల విస్తీర్ణం, ఒక వెండి తెర, రెండు ప్రొజెక్టర్లు, రెండు వేల కుర్చీలు, ఆరు మరుగుదొడ్లు, ఆరు బయట సైకిల్ స్టాండు, నాలుగు బుకింగులు, నాలుగు షోలతో కళకళలాడే ఈ లీలామహల్లో నా నోటీసుకు రాకుండా ఏమీ జరగదు, జరగడానికి వీల్లేదు.
ఈడిగా వేలు తీసేస్తే బెటర్.
అలాంటిది ఈ థియేటర్ గెటప్ మార్చే ప్రయత్నం జరిగింది. అసలేం జరుగుతోంది ఇక్కడ? నాకు తెలియాలి, నాకు తెలియాలి, నాకు తెలియాలి.
ఇంకో మూడు సార్లు తిప్పలేకపోయారా? జపనే పెట్టిందా ఏంటండి? మీరేగా చెప్పారు మన థియేటర్ కట్టి పది సంవత్సరాలు అయింది, ప్రభు మీద రౌడీ షీట్ కూడా రద్దు అయింది. ఈ హ్యాపీ మూడ్ లో పెద్దాపురం నుంచి బాలమణి పార్టీని తీసుకొచ్చి మంచి మాస్ మసాలా ప్రోగ్రామ్ పెట్టించమని.
అవును, ఆ బాలామణిని మేము చూడాలి.
చూడాలని ఎలా అంటారంటే అలా చూడండి.
ఓ
మేనేజర్ ఏమైనా ఇటు వచ్చాడా?
లేదే.
ఇంతవరకు రేపేం సినిమా వేయాలో చెప్పలేదు.
ఇదేంటి కంగారు పడమాకండి. ఈ రోజు మా థియేటర్ లో మెగాస్టార్ అడవి దొంగ cinema getup.
Excuse me, what a grateful beautiful graceful personality, what a wonderful getup. ఈ అడవి దొంగ గెటప్ మెగాస్టార్ కంటే మీకే బాగా సూట్ అయిందన్న నా అభిప్రాయం. మెగాస్టార్ కొంచెం కండలు ఎక్కువయ్యాయని నా ఫీలింగ్.
ఇన్నర్గా నాది అదే ఫీలింగ్. కాకపోతే మీరు బయటపడ్డారు, నేను పడలేకపోయాను. వామ్మో, నువ్వు మళ్ళొచ్చా?
ఈ అడవి దొంగతో కలిసి ఆ అడవి దొంగ చూడాలని నా కోరిక.
ఏనాయనా ఈ కాస్త కూడా లేకుండా చేద్దామనా? అమ్మో,
అడవి దొంగ నేను వెళ్ళనురా, నేను చచ్చిన వెళ్ళను.
ఈ ఒక్కసారి నువ్వు వెళ్ళరా, నీకు దండం పెడతాను.
కావాలని నువ్వు వెళ్ళు, అదే నాకు కావాలి.
వెళ్తే నేను చేస్తాను రా బాబు.
ఏమైందిరా?
ఏం లేదు బాసు, రేపు నూనె సినిమా మార్చాలి కదా, లోపలికి వెళ్ళి మేనేజర్ గారిని ఏ సినిమా వేయాలో కనుక్కుందామంటే వెళ్ళంటున్నాడు వీడు.
వెళ్ళొచ్చుగా.
ఏంటి వెళ్ళేది? ఇప్పుడు ఆడుతున్న సినిమా ఏంటో చూడు. అది మ్యాటర్. నూనె షో కోసం లోపలికి వెళ్ళామనుకో న్యూడ్ షో చూడవలసి వద్దే. ఈయన కనీసం గోసి అన్న ఉంది.
హిట్టు ఫట్టు సినిమాలొక పోలిక నుండు చూడ చూడ కథల జాడ వేరు, రికార్డులందు నిజ రికార్డులు వేరయా, పబ్లిసిటీ మాయ పచ్చిబోగసయ. సినిమాలేమిటి, హిట్లేమిటి, ఫట్లేమిటి, తొక్కేమిటి?
అబ్బో.